అత్త.
ఉమ్.
అత్త, మరి మన అంగిట్లో లేనివన్నీ అడుగుతున్నారు అత్త, తెలియనివి నాకు.
ఏం తెలియని అడిగినారు? సరుకులు కాక ఇంకా తెలియని ఏంటి అని అడుగుతారా? ఏంటి అడిగినారు?
అవునత్త, తెలియనివి అడిగినారత్త.
ఏం అడిగినారు?
ఏంటో కల్లుప్పు అంటత్త.
కల్లుప్పు?
అవునత్త.
కల్లుప్పు అడిగినారా?
అవును.
అంటే
లేదు కదా మన అంగిట్లో కల్లుప్పు.
అమ్మా, కల్లుప్పు అంటే కల్లుప్పు సారాయి ఉప్పు అట్లాంటివి ఏంటివి కాదమ్మా. కల్లుప్పు అంటే అదో రాళ్ళుప్పే.
మరి కల్లుప్పు అన్నారత్త అది.
కల్లుప్పు అంటే అక్కడ వాళ్ళ ఆ సైడు కల్లుప్పు అంటారు, రాళ్ళుప్పునే కల్లుప్పు అంటారు. నువ్వు దానిలో కల్లుప్పు సారాయి ఉప్పు అని పేరు పెడతాండావు. ఆ ఉప్పే తల్లి కల్లుప్పు అంటే.
అత్త, మరి కన్నడ వాళ్ళు ఏమడిగినారంటే చికెన్ సాంబార్ అని అడిగినారత్త.
చికెన్ సాంబార్ అంటే చికెన్ మసాలానే వాళ్ళు చికెన్ సాంబార్ అంటారు. నువ్వు అంట లేనివన్నీ సరుకులు తే అంటే ఏంటి లేనివన్నీ అంటే నేను అటువంటి తెస్తావు? అదే ఈసారి కల్లుప్పు అంటే ఆ ఉప్పు ప్యాకెటే అమ్ము, రాళ్ళుప్పే కల్లుప్పు.
అవునత్త.
అర్థమైందా?
సరే అత్త. మరి వాళ్ళు కల్లుప్పు అంటే నాకు తెలియదు కదా.
కానీ మరి ప్యాకెట్ అన్నా చూపిల్ల కదా వాళ్ళకి నువ్వు. వాళ్ళని చూపిమ్మని ఏందో అప్పుడు వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళు చూపిస్తే నువ్వు ఇయ్యి అంతే.
అత్త.
అట్లా చెప్పు, అన్న ఏందో చూపిండి అన్న మాకు నేను ఇస్తాను అని చెప్పు. ఏందో అన్నీ లేవు, తెలియని సరుకులు తెమ్మంటే నేను ఏం సరుకులు తెల్లా?
అది తెలియదు కదా అందుకే.
తెలియదు కదా, తెలియనప్పుడు వాళ్ళు ఏందో చూపిమ్మని చెప్పు. వాళ్ళ భాష నీకు అర్థం కాకుంటే నాకేందో తెలియదు బాబు, ఇదేందో చూపిండి అని.
సరే.
అంతకుముందు మట్ట మట్ట అంటే గుడ్డు అని తెలుసుకునిలే.
అవునత్త.
అట్లా వాళ్ళు మట్ట మట్ట అంటే మన గుడ్డు అని అట్లా అన్నీ తెలుసుకో. అంతేగాని కల్లుప్పు సారాయి ఉప్పు అనుకుంటా వచ్చింది. అయ్యో రామా.
చికెన్ సాంబార్ అంటే తెలియకపోయే. ఏ సాంబార్ పొడి ఏమో చికెన్ సాంబార్ అని అంటారు.
తెలియక. వాళ్ళు చికెన్ గ్రేవీ చేసుకునే చికెన్ సాంబార్ పొడి అంటే నేను కూడా ఫస్ట్లో అట్లే అనుకుంటే కాదు, చికెన్ మసాలానే వాళ్ళు చికెన్ సాంబార్ అంటారు కర్ణాటక వాళ్ళు.
అవునత్త.
ఇప్పుడు తమిళ వాళ్ళు కల్లుప్పు, మన ఈ విజయవాడలో వాళ్ళు వీళ్ళు కల్లుప్పు అంటారు. కాబట్టి మన రాళ్ళుప్పే కల్లుప్పు, అదే అడుగు, లేదని చెప్పొద్దు. ఇది ఇట్లా నీకు గిరాకులు బాగుంటుంది అన్నీ. ఏంటి వాడికి లేవంటావు చూడు, వాళ్ళకు కూడా అంటే ఏంటి వాడు అడిగితే లేవనేస్తావు. అది ఏందో చూపిమని చెప్పు, అంగట్టు చూపిస్తారు వాళ్ళే ఫలాంది అని.
సరే.
సిగరెట్లు అన్నీ అమ్మేకి రాదు, ఏంది అడిగినా అందరినీ వెళ్ళిపోమంటావు. ఇట్లే వ్యాపారం చేసి ఏందో నేర్చుకుంటావు అని అంగడి పెడితే అందరినీ వెనక్కి పంపించేది ఉంది. ఇట్లా నువ్వు చేసే పనులు. అయ్యో, అమ్మేసేయి, అమ్మేసేయి పో, అమ్మేయి పో.
లేదులే అత్త, అమ్మేస్తాను.